తై కిట తక తజం తతో తై తా కిట తక తజం తతో తా తై కిట తక తజం తతో తై తక తజం తతో. నెక్స్ట్ తా తా తై కిట తక దిది దిది తై తై తా కిట తక దిది దిది తా తా తై కిట తక దిది దిది తై తై తా కిట తక దిది దిది తా తా తై తై తా కిట తక దిది దిది తా తా తై కిట తక దిది దిది తై. నెక్స్ట్ తై తా కిట తక తజం తతో తై కిట తక తజం తతో తై తా కిట తక తజం తతో తా తై కిట తక తజం తతో. నెక్స్ట్ దినతో తక దిగి తక తది దినతో తక దిగి జను తక తది దినతో తతి గణత జను తతి గణత ధిమి తతి గణత జను తతి గణత ధిమి తతి గణత జను తతి గణత ధిమి తా. Next single hand start. తై తా తతో తా తై కిట తక తతై తతో తై తా కిట తక తతై తతో తా తై కిట తక తతై తతో తా తై కిట తక తతై తతో తై తా కిట తక తతై తతో తా తై తతో తై తా కిట తక తతై తతో తా తై కిట తక తతై తతో. Wonder Book of World Record, Guinness Book of Records.
మా పాపలకి అంటే ఇంత రికార్డు వస్తుంది ఏంటి అనేది మాకైతే అసలు దాని గురించి ఐడియానే లేదు. మామూలుగా వాళ్ళకి ఒక యాక్టివిటీ యాక్టివిటీగా ఉంటుంది అని సార్ చెప్పడంతో ఆ ట్యూషన్ ఇవి వెళ్తున్నారు కదా, ఒక వన్ అవర్ సరదాగా సార్ వస్తున్నారు కదా, అపార్ట్ మా అపార్ట్మెంట్స్లోకి వస్తారండి సారు, నేర్పిద్దామని నేర్పించాము. మా చిన్న పాప వచ్చేసి ఫోర్ ఇయర్స్కి జాయిన్ చేసామండి. ఇందులో వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యింది తనని జాయిన్ చేసి. కానీ పాప నేర్చుకున్న ఒక త్రీ మంత్స్లోనే స్కూల్లో పార్టిసిపేట్ చేసి తర్వాత జోన్కి వెళ్ళి తర్వాత స్టేట్ లెవెల్కి వెళ్ళి గోల్డ్ మెడల్ తెచ్చింది. అప్పుడు అనిపించింది, సార్ అన్నారు ఈ పాపలో చాలా టాలెంట్ ఉందండి, పాప రికార్డ్ చేస్తుంది, మనం చేద్దామండి అని. అప్పటి నుండి మా సారు దగ్గరుండి ఈ కృషికి కారణం అంతా కూడా మా సారే. నిజంగా ఫస్ట్ టైం ఆయనకి చెప్పాలండి ఫస్ట్ ఆఫ్ వచ్చి సారు. తర్వాత నా వెనకాలండి నేను ఏదంటే అది అంటూ మా సార్ నన్ను సపోర్ట్ చేస్తూ మేము ఈరోజు ఇంత రికార్డుకి కారణం మా సారు.
మా హస్బెండ్.
వచ్చి.
ఓకే.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ జ్యోతిరంగ. నేను International Wonder Book of Record South India కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. ఈ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది నూట డెబ్బై దేశాల్లో కొనసాగుతుంది. దీంతో పాటు Guinness Book of Record, Bharat World Record, Golden Star ఇలా ఒక పది రికార్డ్స్ ఈరోజు ఇక్కడ ఆ, అమలాపురంలో బ్రాహ్మిణి అండ్ తనుశ్రీ వీరికి ఒక పది రికార్డ్స్ మీద నాన్ స్టాప్గా ఒక గంటన్నర పాటు నాట్యానికి వీళ్ళు అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. గంటన్నర అనగా ఒక టూ అవర్స్ రాక వీళ్ళు పార్టిసిపేట్ చేశారు. కాబట్టి మేము అంటే ఎవరు చేయంది అంటే ఎంతో మంది డాన్స్ చేస్తారు, కానీ డిఫరెంట్గా ఒక ఇద్దరు సిస్టర్స్ కలిసి ఈ ఏజ్లో ఒక నాన్ స్టాప్ వన్ అవర్ అంటే గంటన్నరతో పాటు ఇంకా ఒక అరగంట ఎక్స్ట్రా మేము చేసినందుకు మేము ఈ రికార్డ్స్లో నమోదు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ పది రికార్డులు ఆ, ఒక దేశ స్థాయిలో అంటే ఒక ప్రపంచ స్థాయిలో వీళ్ళు పార్టిసిపేట్ చేయడం వలన మేము ఈ రికార్డు ఇవ్వ- ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పటి వరకు ఎంత రికార్డ్ అండి? ఇప్పుడు ఇప్పటి వరకు ఎంత రికార్డు నమోదైంది?
ఇంతకు ముందు రికార్డింగ్ ఎంత అండి?
రికార్డ్ అనేది ఒక అంటే ఒక వన్ అవర్లో ఒక సెవెన్ ఇయర్స్, ఎయిట్ ఇయర్స్, ఒక సిక్స్ ఇయర్స్ వాళ్ళు చేయడం జరిగింది. కానీ వీరు ఒక అరగంట ఎక్స్ట్రా చేయడం, ఇద్దరు సిస్టర్స్ కలిపి కూచిపూడి, భరతనాట్యం, ఆ, రాజస్థానీ ఫోక్, తెలంగాణ ఫోక్ ఇలాంటి డిఫరెన్స్గా ఒక ప్రాపర్టీ ఒక కుండ మీద కానీ ప్లేట్ కానీ దీపాలు కానీ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఒక గంటన్నర చేయడం మాత్రం ఇదే మొదటిసారిగా మేము ఈ రికార్డులో నమోదు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు సుధాకర్ రెడ్డి. సో కళాంజలి కూచిపూడి డాన్స్ అకాడమీ నుంచి నా చిన్నారులందరూ కూడా ఈ ఇద్దరు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. సో ఒకేసారి గంటన్నర అనుకున్న సమయానికి మించి రెండున్నర గంటల పాటు దగ్గర దగ్గర వాళ్ళు నాన్ స్టాప్గా కూచిపూడి, భరతనాట్యం, పేరిని, అలాగే folk dance, Rajasthani folk dance కూడా చేయడం జరిగింది. రికార్డ్ నమోదు ఆ, చేయడం జరిగింది. సో రికార్డులోకి ఎక్కారనమాట. ప్రపంచ పది రికార్డులు మా చిన్నారులు సొంతమయ్యాయి. నిజంగా చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
వీళ్ళ వయసు ఎంత అండి? వీళ్ళు ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు?
సో వాళ్ళ వయసు వచ్చేసి టూ ఇయర్స్ నుంచి చేస్తున్నారు వాళ్ళు. ఆ, ఒక పాప వయసు ఏమో, పెద్ద పాప వయసు ఏమో ఏడు సంవత్సరాలు తనుశ్రీ, చిన్న పాప వయసు ఏమో బ్రహ్మిని ఐదు సంవత్సరాలు. సో ఇంత నాన్ స్టాప్గా ఎవరు కూడా చెయ్యరు అసలు. కానీ ఇక్కడ మేము చేయించడం, ఇలాంటి శిష్యులు దొరకడం, అలాంటి పేరెంట్స్ సపోర్ట్ దొరకడం కూడా చాలా సంతోషంగా ఉంది. జ్యోతిరంగ గారు కూడా ఇక్కడికి వచ్చారు. చాలా thank you madam, thank you, నమస్తే.
కొద్దిగా వెనకాల, ఇక్కడ కొద్దిగా వాయిస్ వస్తుంది.
ఆ, ఆ, మా పిల్లల్ని ఆశీర్వదించడానికి వచ్చిన ఆ, లోకల్ ఎమ్మెల్యే గారికి కానీ, అల్లా స్వామినాయుడు గారు, నానాజీ గారు, అందరికీ చాలా చాలా thanks. అలాగే మా బంధువులు, వీళ్ళ వీళ్ళ మధ్యలో ఈ ఫంక్షన్ చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ కూడా మాకు చాలా హెల్ప్ చేశారు ఈ విషయంలో. సో ఇది మా పాపలు ఈ ప్రపంచ రికార్డు అనేది మేము యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ అది మా వాళ్ళ టాలెంట్ని కొంచెం గుర్తించి ఎంకరేజ్మెంట్లో మాకు ఈ అవకాశం రావడం అనేది నిజంగా చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాము. సో ఇందులో నా వైఫ్ కృషి చాలా ఉంది. తను చెప్పింది కానీ బట్ ఆమె అంతా నేనంతా అంటే నేను యాక్చువల్గా సినిమా ఫీల్డ్లో రైటర్గా వర్క్ చేస్తుంటాను. సో నేను డిస్కషన్లు అన్నీ నేను బయటికి వెళ్తూనే ఉంటాను. సో తనే ఇంటి దగ్గర ఉండి వాళ్ళ గురించి ప్రత్యేకంగా కేర్ తీసుకుని తనే తను ఎంకరేజ్ చేసి ఈ రోజున ఎంత స్థాయికి వాళ్ళని తీసుకొచ్చిందంటే తను పార్టిసిపేషన్ ఉంది. మా అమ్మ నాన్న వాళ్ళు నన్ను ఎంత ప్రోత్సహించారో అలాగే మా పిల్లల్ని మేము ప్రోత్సహించాలనే దాంట్లోనే మేము కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసి ఈ రోజున ఇంత స్థాయికి తీసుకెళ్ళాం. మాకు చాలా హ్యాపీగా ఉంది.